నమస్తే తెలంగాణ ప్రజలకు. మనం ప్రస్తుతం వచ్చేసి హైదరాబాద్లో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ అనేక సంక్షేమ కార్యక్రమాలు, అనేక ఆరు గ్యారెంటీలు ఇచ్చి, అనేక మోసపూరితమైన హామీలు ఇచ్చి అయితే ఆ, నిరుద్యోగులను మోసం చేసిన అయితే ఒక నిరుద్యోగ కాంగ్రెస్ నిరుద్యోగ బాకీ కార్డు అనే ఒక కార్యక్రమాన్ని ఆ, ఎంతో భారీ స్థాయిలో నిర్వహించారు. ఇక్కడ మనం చూసుకుంటే సింధురెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద సక్సెస్ చేయడానికి ఎంతో శ్రమించారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం, ఎట్లా ఉంది మేడం ఇంత పెద్ద ఎత్తున ఈ సభ సక్సెస్ కావడానికి మీ- మీ శ్రమ ఎంతో ఉంది కదా, ఎట్లా ఎట్లా
నమస్తే అండి. అవును. యాక్చువల్లీ ఇట్లాంటి ఇట్లాంటి సభ చేసుకోవాల్సొస్తదని కూడా మేమెప్పుడు అనుకోలేదండి. కాకపోతే కాంగ్రెస్ అధికారంలోకొచ్చి మాకిస్తాన హామీలు ఇవ్వలేదు కాబట్టి, ఇట్లా మేము ఒక సభ పెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. నా నేనైతే నా పర్సనల్‌గా ఇట్లాంటి సభ ఇట్లా పెట్టుకోవాల్సిన ఆహ్, అవసరం రాకూడదని నేను కోరుకుంటుండే. బట్ అన్‌ఫార్చునేట్‌గా చేయాల్సొచ్చింది. యాహ్! ఈరోజు స సభ సక్సెస్ అయిందండి. మేము పెట్టుకోవడానికి కారణం ఏందంటే, కాంగ్రెస్ మాకు అనేక హామీలు ఇచ్చిండ్రు. వాటివి ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు కాబట్టి వాటి రూప వాటన్నిటిని ఆహ్, మెన్షన్ చేస్తూ కాంగ్రెస్ నిరుద్యోగ బాకీ కార్డ్ అనే దాన్ని రిలీజ్ చేసుకోవడం జరిగింది. ఈ కాంగ్రెస్ నిరుద్యోగ బాకీ కార్డ్‌ని ప్రతి జిల్లాలో, ప్రతి గల్లీకి మేము తీసుకెళ్ ఖచ్చితంగా తీసుకెళ్తాం. ఎందుకు అనంటే ఇవ్వని ఉద్యోగాలు ఇచ్చినా అని ప్రభుత్వం చెప్పుకుంటుంది కాబట్టి ఖచ్చితంగా నిజం ఏంటి అని ప్రజలకు తెలియజేయాలని అనే ఉద్దేశంతోటి మేము ఈ ఈ కార్డ్ లాంచ్ చేసుకున్నాం. ఖచ్చితంగా దీన్ని ప్రతి ప్రజల దృష్టికి తీసుకెళ్తాం. First primary agenda Jubilee Hills by election ఉంది కాబట్టి అక్కడ ప్రతి ఇంటికి కాంగ్రెస్ బాకీ కార్డ్, నిరుద్యోగ బాకీ కార్డ్ చేరే విధంగా చర్యలు తీసుకుంటాం.
మేడం ఇంకొకటి స్థానిక సంస్థల ఎలక్షన్ కూడా వస్తున్నాయి, దానికి ఏమన్నా ప్రచారానికి ఏమన్నా సన్నద్ధం అవుతున్నారు
ఖచ్చితంగా అండి. స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మా ప్రభావం ఎట్లయినా ఖ- కాంగ్రెస్ పార్టీకి చూపిస్తాం. ఎందుకంటే ఇదే ఎలక్షన్స్‌లో మేము కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసినాం కాబట్టి గెలిచినారు. మేము ఎంత లేదు ఎంత అవునన్నా కాదన్నా మా మా కృషి ఎంతైనా ఉంది. నిరుద్యోగుల కృషి చాలా ఉంది కాబట్టి ఇప్పుడు మళ్ళీ మేము అదే కృషి చేస్తాం. అదే కృషి పెడతాము. స్థానిక సంస్థలు కానీ, ఇప్పుడు వచ్చే జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ కానీ, ఇంకే బై ఎలక్షన్ వచ్చినా కానీ కాంగ్రెస్‌కి మేము నిరసన ఏ రకంగా చూపిస్తాం, ఎన్ని రకాలుగా చూపించినా పట్టించుకోవట్లేదు కాబట్టి ఓటుని ఓటుని ఓటర్‌ని ఇన్‌ఫ్లుయెన్స్ చేసే విధంగా మేము ఖచ్చితంగా పనిచేస్తాం.
మేడం? ఇది ఏమన్నా ఓ, ప్రభుత్వానికి సిగదగిలే అవకాశం ఏమైనా ఉందా
డెఫినెట్‌గా తగులుతదండి. ఇంతమంది నిరుద్యోగులొచ్చి ఒక సభ పెట్టుకొని ఒక బాకీ కార్డ్ రిలీజ్ చేసుకున్నారు అనంటే ఇంత జ ఎందుకు జరుగుతుంది అని సమీక్ష చేసుకోకపోతే ఇంకా ప్రభుత్వం అది ప్రభుత్వం చేసేంత దద్దమ్మ పాలన ఇంకొకటి ఉండదు. ఖచ్చితంగా వీళ్ళు రివ్యూ చేసుకోవాలి. వాళ్ళకి ప్రెషర్ క్రియేట్ అవ్వాలనే మేము చేసాము. దీన్ని బేస్ చేసుకొని మాకు ఏమన్నా ఆహ్, నోటిఫికేషన్స్ ఇస్తారు. ఆలోచించాలి. నోటిఫికేషన్స్ ఇచ్చే దిశగా ఆలోచించాలి కాబట్టి ఇది ఆహ్, ఈ ఈ ప్రోగ్రామ్ చేసినాం. ఖచ్చితంగా ప్రెషర్ అయితే ఉంటుంది. దీంతో ఆపము. ఇంకా ఫర్దర్‌గా కూడా కొన్ని ప్రోగ్రామ్స్ టేకప్ చేసినాం. చేస్తాం కూడా.
మేడం? ఇప్పుడు ముఖ్య ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి అరవై వేల ఉద్యోగాలు భర్తీ చేసినాం అని ఒక చెప్తున్నాడు మేడం, అది ఎంతవరకు వస్తుంది?
అది నూటికి నూరు శాతం అబద్ధం అండి. ఇప్పుడు ఏవైతే అరవై వేల ఉద్యోగాలు, డెబ్బై వేల ఉద్యోగాలు అంటున్నారో ఈ ఉద్యోగ నోటిఫికేషన్లన్నీ గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో వచ్చినవే. వాటికి నియామక పత్రాలు ఇప్పుడు ఇచ్చి మేము ఇచ్చినామని చెప్పుకుంటున్నారు. దయచేసి ప్రజలు ఎవ్వరూ కూడా ప్రస్తుత ప్రభుత్వం ఉద్యోగాల విషయం ఏదైతే చెప్తుందో అది అంతా అబద్ధమని గమనించాలి.
Okay, thank you madam.
Thanks.